అదిగో అల్లదిగో మన శివన్న వచ్చరా, మనలో ఒకటై పెరిగిన పేట ముద్దు బిడ్డరా.
గ్రామస్తులు, వాల్మీకి సంఘం, యువకులు ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మేము శివకుమార్ రెడ్డి గారి ఎన్నికల ప్రచారం కోసం రావడం జరిగింది. శివకుమార్ రెడ్డి గారి గురించి మేము చెప్పడం కన్నా మీ అందరికి కూడా బాగా తెలుసు. ఇక్కడ ఎంతమందికి శివకుమార్ రెడ్డి తెలుసు? తెలియదా శివకుమార్ రెడ్డి మీకు? మీకు తెలుసా శివకుమార్ రెడ్డి? శివకుమార్ రెడ్డి తెలుసా? అందరికీ తెలుసా అక్కడ శివకుమార్ రెడ్డి? ఇక్కడ శివకుమార్ రెడ్డి అందరికీ తెలుసా? అందరు చేయలు కలిపిర్రా ఇక్కడ వచ్చినప్పుడు?
ఖచ్చితంగా తెలుసు.
శివకుమార్ రెడ్డిని ఎన్నిసార్లు అందరు కలిసిర్రా లేదా చేయగలిపిర్రా? మళ్ళీ ఎమ్మెల్యే, మన ఎమ్మెల్యే గారిని ఎంతమంది ఎమ్మెల్యే గారిని చూసారు ఇక్కడ కళ్ళతో? ఫోటోని చూడడం కాదు, కళ్ళతో. కళ్ళతో చూసిర్రా? సరే అయితే ఓకే, కళ్ళతో చూసిర్రా? ఇక్కడ చేలు కలిపిర్రా? చేలు కలిపిర్రా? మళ్ళీ శివకుమార్ రెడ్డి గారు 15 సంవత్సరాల నుంచి మీతోనే ఉండి మీకే సేవ చేస్తూ తన సొంత డబ్బులతోటి ఈరోజు నీళ్ళ బోర్లు వేయడం కానీ, వాటర్ ట్యాంకర్లు తిప్పడం కానీ, పుస్తకాలు పంపిణీ చేయడం శివకుమార్ రెడ్డి గారు మీతో ఉన్నారు. అదే ఎమ్మెల్యేతో, అదే మన ఎమ్మెల్యే గారు గెలిచి రాయచూరుకే పరిమితమయ్యారు. మీ అందరికీ తెలుసు, ఈరోజు ఎమ్మెల్యే గారిని కలవాలంటే మీరు అందరు కూడా అపాయింట్మెంట్ తీసుకోవాలి. అపాయింట్మెంట్ కూడా మీరు అందరూ డైరెక్ట్గా తీసుకోవడం లేదు, ఒక పెద్ద నాయకుడిని కలిసి అపాయింట్మెంట్ తీసుకొని ఇక్కడ నుంచి రాయచూరుకి వెళ్ళి అక్కడ 3 గంటలు వెయిట్ చేసి, 3 గంటలు వెయిట్ చేసినాక 2 నిమిషాలు ఇచ్చి 2 నిమిషాలు మాట్లాడి మీ బాధలను కూడా సరిగా అర్థం చేసుకుని ఎమ్మెల్యే మనకు అవసరమా?
అవసరమా మనకి ఎమ్మెల్యే? అదే శివకుమార్ రెడ్డి గారిని గెలిపిస్తే ఇక్కడ పక్కనే నారాయణపేటలో ఉంటాడు. వెళ్తే మీరు వెళ్ళి మీ బాధలు చెప్పినా కూడా మీతో డైరెక్ట్ గా మాట్లాడతాడు. ఇవాళ ఎవరు కూడా బాధపడకండి టికెట్ రాలేదని. ఇవాళ టికెట్ రాకపోవడమే మనకు మంచిదైంది. రేపటి ఎన్నికలు, ఈ ఎన్నికలు రాష్ట్ర చరిత్ర, నారాయణపేట చరిత్రలో నిలిచే ఎన్నికలు. మళ్ళీ ఇలాంటి ఎన్నికలు రావు. ఎందుకంటే శివకుమార్ రెడ్డి గారు గెలిస్తే అన్ని పార్టీలు కూడా నారాయణపేట నియోజకవర్గంకి రావాలి. రేపు రాష్ట్ర భవిష్యత్తుని నిర్ణయించేది నారాయణపేట నియోజకవర్గం అని ఈరోజు మీ అందరికీ చెప్తున్నా.